నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. రారవేణు గోపాబాల అని బిలహరి స్వరజతిని పాడుకున్నాం, అయిపోయింది. ఇంకో కొత్త స్వరజతి ప్రారంభించుకోవాలి. ఈరోజు చిన్న బ్రేక్ తీసుకుని కొద్దిగా థియరీ పార్ట్ చెప్పుకుందాం. వాగ్గేయకారుల చరిత్రలు తెలుసుకుంటున్నాం కదా మనం. పురంధరదాసుల వారిది తెలుసుకున్నాం, అలాగే జయదేవుల వారిది కూడా తెలుసుకుందాం. ఈరోజు నారాయణ తీర్థుల వారి చరిత్రని కొంచెం తెలుసుకుందాం. వారినే తీర్థనారాయణ స్వామి అని కూడా అంటారు. వీరు 16వ శతాబ్దానికి చెందినవారు. 16వ శతాబ్దంలో ఆంధ్ర ప్రాంతంలోని కృష్ణా జిల్లాకి దగ్గరలో కాజా అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో, బ్రాహ్మణోత్తముల కుటుంబంలో జన్మించారు వీరు. వీరు కృష్ణలీలా తరంగిణి అని ఒక కావ్యాన్ని 12 సర్గలలో రచించారు. వీటిని కృష్ణలీలా తరంగిణి అని కానీ అయితే తరంగాలు అని కూడా అంటారు. ఈ తరంగాలకి ఒక పల్లవి, ఒక అనుపల్లవి ఉండి కొన్ని చరణాలు ఉంటాయి. ఒక 5-6 చరణాల దాకా ఉంటాయి. ఎక్కువగా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎక్కువ తరంగాలన్నీ కూడా గోవిందుడి మీద, అంటే విష్ణుమూర్తి మీద, నారాయణుడు, గోవిందుడి, కృష్ణుడికి సంబంధించినవిగా కృష్ణుడి మీదే రచించారు వారు. ఆ రోజుల్లో పండితులు ఎవరైనా సరే ఎక్కువగా సంచారం చేస్తూ ఉండేవారు. ఒక చోటంటూ ఉండేవారు కాదు. దాన్ని ఏమంటారు, భిక్షాటం చేస్తూ, యాయవారం అంటారు వాళ్ళు. భిక్షాటం చేస్తూ సంచారం చేసుకుంటూ, శిష్యులతో సహా సంచారం చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు. అలాగా ఈ నారాయణ తీర్థుల వారు కాజా, ఈ కృష్ణా జిల్లా నుంచి తంజావూరు వైపు సంచారం చేసుకుంటూ వెళ్ళారు. వీరికి బాగా విపరీతంగా కడుపులో నొప్పి ఉంటూ ఉండేది ఎప్పుడు. వారు ఆ నొప్పితో బాధపడుతూనే అలాగే తిరుగుతూ ఉండేవారు. ఒకరోజు వారు పడుకొని నిద్రపోతుంటే కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నీకు రేపు పొద్దున్నే ఉదయాన్నే నువ్వు లేచేపటికి ఒక వరాహం అంటే పంది కనబడుతుంది. ఆ వరాహము ఎక్కడికి వెడితే అక్కడికి, ఎంత దూరం వెడితే అంత దూరం దాని వెనకాల నువ్వు కూడా వెళ్ళు. అది ఎక్కడ అంతర్ధానం అయిపోతుందో, ఎక్కడ ఆగిపోయి అంతర్ధానం అయిపోతుందో అక్కడ నువ్వు రచించిన ఈ కృష్ణలీలా తరంగిణిని మొత్తం అన్ని కీర్తనల్ని గానం చెయ్యి, అప్పుడు నీకు ఈ కడుపులో నొప్పి తగ్గిపోతుంది అని వెంకటేశ్వర స్వామి కల్లో చెప్తారు ఆయనకి. ఆయన అది కళ గుర్తు చేసుకుని లేచి తెల్లారి చూస్తే నిజంగానే ఆయనకి వరాహం కనిపిస్తుంది. ఆ వరాహం వెనకాల ఆయన అలా వెడితే అది అలా వెళ్ళి వెళ్ళి అది తంజావూరికి దగ్గరలో ఒక భూపతిరాజు అనే పట్టణంలో వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉంటుంది. అక్కడ ఆ గుడి దగ్గర అది అంతర్ధానం అయిపోతుంది. వీరు నాదు కావేరి అనే గ్రామం దగ్గర పడుకున్నప్పుడు వీరికి కల వస్తుంది. అంటే తమిళనాడులో నాదు కావేరి, తంజావూరు దగ్గరలో, తంజావూరు జిల్లాలో నాదు కావేరి అనే గ్రామంలో నిద్రపోతున్నప్పుడు కల వస్తుంది. అక్కడి నుంచి వారు నడుచుకుంటూ వెళితే ఈ ఊరు, ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్న ఊరు నాదు కావేరి నుంచి వెళుతూ ఉంటే వారికి భూపతిరాజు అనే పట్టణానికి సమీపంలో ఈ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఆ వరాహము అదృశ్యమైపోతుంది. అప్పుడు వీరు ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో కూర్చొని తన శిష్యులకి కూడా చెబుతూ, శిష్యుల చేత పాడిస్తూ మొత్తం ఈ కృష్ణలీలా తరంగిణి మొత్తం అక్కడ గానం చేశారు. చేస్తే అక్కడ నిజంగానే ఆ వెంకటేశ్వర స్వామి చెప్పినట్టు నిజంగానే వారి కడుపులో నొప్పి తగ్గిపోతుంది. అప్పటి నుంచి ఇంకా వారు అక్కడే ఉండి అక్కడే ఈ కృష్ణలీలా తరంగిణి గానం చేస్తూ ఉండి అక్కడే సమాధి చెందారు. వీరి సమాధి ఇప్పటికీ అక్కడే ఉంది. వరాహం మాయమైపోయిన ఊరు కాబట్టి దానికి అప్పటి నుంచి వరాహపురి అనే పేరు వచ్చింది. ఆ వరాహపురిలోనే ఆయన సమాధి ఆ గుడి దగ్గరలోనే ఉంటుంది, ఆ వెంకటేశ్వర గుడి దగ్గరలోనే. ఇది త్యాగరాజస్వామి వారి తిరువయ్యూరు అనే ఊరుంది. త్యాగరాజ స్వామి వారు ఉండి ఆయన అక్కడే సమాధి చెందారు కావేరీ నది ఒడ్డున. ఇప్పటికే అక్కడ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు ఎవ్రీ ఇయర్ జరుగుతాయి. అక్కడ పంచరత్న కీర్తనల గోష్ఠి గానం జరుగుతుంది. అందరూ కలిసి వెళ్ళి గానం చేస్తారు. మొత్తం సంగీత పండితులు, విద్వాంసులు అందరూ కూడా, పెద్ద పెద్ద విద్వాంసులు అందరూ కూడా వెళ్ళి అక్కడ ఎవ్రీ ఇయర్ కూర్చుని గానం చేస్తారు. ఆ తిరువయ్యూరికి దగ్గరలోనే ఈ వరాహపురి కూడా ఉంటుంది. అక్కడ ఈ నారాయణ తీర్థుల వారు సమాధి కూడా ఉంటుంది.
ఈ కృష్ణలీలా తరంగాలు అక్కడ గానం చేశారు ఆయన. ఈ ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి రోజున, కృష్ణ జయంతి రోజున ఈ నారాయణ తీర్థుల తరంగాల్ని అందరూ గానం చేస్తూ ఉంటారు. వారు ఎక్కువగా కృష్ణుడి మీద రచించారు ఈ తరంగాలన్నీ కూడా. కృష్ణుని యొక్క గుణగణాలు, ఆ కృష్ణుని గొప్పతనం వాటిని వర్ణిస్తూ రచించిన తరంగాలు. ఇది కాకుండా సంచారం చేస్తూ వెడుతున్నప్పుడే ఈయన ఏ గుడికి వెడితే ఆ గుడిలో ఆ దేవుడి మీద కూడా తరంగాలు రచించారు. దుర్గ మీద రచించారు, దుర్గ రాగంలో. శివుడి మీద ఒకటి రచించారు. దుర్గ మీద అయితే జయ జయ దుర్గే జితవైరి వర్గే వియద విచిత్ర సర్గే జయ జయ దుర్గే అని దుర్గ మీద, శివ శివ భవ శరణం తవ భవతు సదా తవ చరణం అని శివుడి మీద, అలాగే జయ జయ స్వామిన్ జయ జయ అని విఘ్నేశ్వరుడి మీద, గణపతి మీద, ఇలా చాలా తరంగాలు వేరే దేవుడి మీద కూడా ఉన్నాయి. కృష్ణుడి మీద అయితే గోవిందుడి మీద అని గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత అది పూరయ మమ కామం గోపాల పూరయ మమ కామం. ఇది మనం దీనికి ముందు నేర్చుకున్న, ఇంతకుముందు నేర్చుకున్న బిలహరి రాగంలో ఈ తరంగం ఉంది. పూరయ మమ కామం గోపాల పూరయ మమ కామం. అది ఇలాగా కృష్ణుని మీద చాలా తరంగాలు రచించారు ఆయన. అవన్నీ కూడా వాళ్ళు కృష్ణ జయంతి రోజున మన ఇప్పటికీ కూడా సంగీత విద్వాంసులు అందరూ కూర్చొని కాజాలో కానీ అటు అక్కడ వరాహపూర్లో గోష్ఠీగానం చేస్తూ ఉంటారు. భజనలు కూడా చేసి భజన సంప్రదాయంగా కూడా పాడుకుంటూ ఉంటారు. మన పాతకాలంలో మన ఇళ్లలో మన వాళ్ళు పెద్దవాళ్ళు, అమ్మమ్మలు మామలు చక్కగా భజన సాంప్రదాయంగా పాడుకుంటూ ఉంటారు అన్నమాట. ఆ వరాహపూర్లో ఆయన ప్రతిమ కూడా ఉంది, ఆయన విగ్రహం కూడా ఉంటుంది. ఇది నారాయణ తీర్థుల వారి గురించిన చరిత్ర గురించిన విశేషాలు. మనం రేపు కొత్త స్వరజతితో కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.